జిల్లేడు విషపూరితమైన మొక్క అయినా కానీ గణపతి పూజలో జిల్లేడు ఆకులు, జిల్లేడు పువ్వులు వాడుతారు. గణపతికి జిల్లేడికి ఉన్న అనుబంధం ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు చెట్టు భూమిలో 12 ఏళ్ల పాటు అలానే ఉంటే గణపతి ఆకారం తీసుకుంటుంది అని మన పెద్దలు చెప్తారు. చాలా ఆలయాల్లో చూస్తే జిల్లేడు చెట్టు కాండం గణపతి తొండంలాగా ఉండి అదే ఆలయంలో ప్రతిష్ఠించి శ్వేతార్క గణపతి అని పూజలు చేస్తారు. అసలు గణపతికి జిల్లేడుకి సంబంధం ఏంటంటే గణేష పురాణంలో చెప్పబడింది. క్షీరసాగర మదనంలో హాలాహలం పుట్టింది కదా, దాన్ని శివుడు స్వీకరించాడు. అయితే అప్పుడు కొన్ని చుక్కలు మాత్రం క్షీరసాగరంలోనే మిగిలిపోయింది. అవి కెరటాల రూపంలో నురగ రూపంలో బయటకి వస్తుంటే క్షీరసాగరం కదా అని సేవించిన వాళ్ళందరూ చనిపోవడం మొదలైంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఉండే క్షీరసాగరం పుణ్యజలం. అలాంటి ఆ జలం అలా అయిపోవడం దేవతలకి బాధ కలిగి గణేశుడిని ప్రార్థించారు. అప్పుడు స్వామి అనుగ్రహంతో ఆ తెల్లటి నురగలో నుంచి ఒడ్డుకి ఒక చిన్న విత్తనం లాంటిది వచ్చింది. ఆ విత్తనం పెరిగి పెద్దై జిల్లేడు చెట్టు కింద తయారైంది. ఆ కింద ఉన్న కాండం గణేష రూపాన్ని తీసుకుంది. వెంటనే ఆ పాల సముద్రంలో ఉన్న విషమంతా పోయి స్వచ్ఛమైపోయింది. ఆ విషమంతా కూడా జిల్లేడు చెట్టు తీసుకుంది. అందుకే జిల్లేడు పాలు విషపూరితం, నోటికి కళ్ళకి తగలకూడదని మన పెద్దలు చెప్తారు. ఎంత విషపూరితమైనా కూడా పాల సముద్రం నుంచి వచ్చి గణేష రూపాన్ని తీసుకుంది కాబట్టే పూజనీయమైంది.